హలో అండి, happy Varalakshmi vratham. Welcome to my channel. ఏం చెప్తున్నాను అసలు నాకే తెలియట్లేదు. సో వ్రతం అయిపోయినా సరే ఇప్పుడు చెప్తున్నాను అనుకోవద్దు. ఈ మంత్ అంతా శ్రావణ మాసం 4 వారాలు వ్రతం ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు చేయకూడదు అప్పుడు చేయకూడదు అని అంటున్నారు. సో ఇదైతే ఈ వ్లాగ్ అయితే నేను నా వ్రతం అయితే మీతో షేర్ చేసుకుంటున్నా ఈ వ్లాగ్లో. ఇది వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు మాట. సో మా హౌస్ అయితే ఫుల్గా ఇంకా మాఫ్ పెట్టుకుని క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారా, Varalakshmi vratham రోజు ఖచ్చితంగా మనకి వర్షం వస్తుంది. అలానే వినాయక చవితి రోజు అంటే దాని ముందు రోజు, ఈ పండుగలు రెండు ముందు రోజులు ఖచ్చితంగా వర్షాలు పడుతుంది. సో సీజన్ కదా అనుకోవచ్చు, బట్ ఆ 4 డేస్ పడకపోయినా ఆ తర్వాత పడకపోయినా ఆ రోజు ఆ ముందు రోజు అలా ఖచ్చితంగా వర్షం అయితే పడుతుంది. సో నేనైతే 1 వీక్ నుంచి ఈ ఇల్లు దులపడాలు క్లీనింగ్స్ అవన్నీ పెడుతున్నాను. అదే ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో మీకు పెడుతున్నాను. సో క్లీనింగ్ అయితే చేస్తానే ఉన్నాను అనమాట. సో ఫైనలీ వ్రతం అయిపోయాక ఆ రోజుతో అయిపోతుంది అనుకోవద్దు. సో ఆ 3 డేస్ తర్వాత మనకి 3 రోజులు అమ్మవారిని నేను ఉంచుకొని సో 2 పూట్ల పూజ చేస్తాను. కలసం మూడో రోజు నాడు కదుపుతాను. అన్నట్టు మాకు కలసం కూడా ఉందండి, కలసం కూడా మేము పెట్టుకుంటాం. సో షార్ట్ వీడియోస్లో నేను చాలామందికి చెప్పాను, ఇలా అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవాలి. సో విగ్రహం ఒక్కటే పెడుతున్నారు, కలసం పెట్టట్లేదు. అంటే కలసం కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు, బట్ దాంతోపాటు ఫోటో పెట్టాలి. ఫోటో పెట్టడం రూలా అని అంటున్నారు. సో విగ్రహాలు ఇప్పుడు వీడియోస్ వచ్చి అప్డేట్ అయ్యి చాలామంది చేస్తున్నారు, కానీ దానికి ముందంతా ఫస్ట్ నుంచి కూడా మనం ఫోటో, దానికి ముందంతా కలసం పెట్టే వ్రతాలు చేసేవాళ్ళన్నమాట. సో అది తెలుసుకుంటారనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్స్ నాకు షేర్ చేయండి, చెప్పండి. సో ఇదైతే ఇంకా అమ్మ అత్తయ్య గారు ఇద్దరు కిచెన్లో ఉన్నారు. సో నేను ఇదంతా కూడా పూజ రూమ్లో సర్ది డెకరేట్ చేసి, ఇంకా ఈ పూజకి సామాగ్రి అంతా ఉంటుంది కదా, సో ఫ్రూట్స్ అలానే పువ్వులు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి వాటర్లో కడిగి దేవుడి దగ్గర పెట్టాలి. సో కొబ్బరికాయలు, అట్టుపళ్ళు, తమలపాకులు, మామిడాకులు ఇవన్నీ కూడా అది ఎందుకంటే బయట నుంచి ఎక్కడెక్కడ నుంచి తెస్తారు, అవి పడిపోతాయి, తీస్తారు, ఎలా ఎలా చేస్తారన్నమాట. సో అందుకే మనం కడిగి దేవుడి దగ్గర పెట్టాలి. సో ఇంకా మా అమ్మగారు అయితే వంటలన్నీ చేసేస్తున్నారు. నాకు ఈ మధ్య కొంచెం హెల్త్ సిక్ అయిందని లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా. సో అందువల్ల నేను కొంచెం ఇంకా అమ్మకి హెల్ప్కి రమ్మంటే సో ఆ వంటలన్నీ అమ్మ చేసేస్తుంది. శశి వస్తుంది కానీ హెల్ప్కి, దానికి పాపం చూసుకోవడానికే టైం సరిపోతుంది అన్నమాట. సో ఇంకా నేను కిచెన్లోని నేను అప్పుడప్పుడు అంటే పూజ రూమ్లోంచి పక్క నుంచి అవన్నీ సర్దుతూ మళ్ళీ కిచెన్లో ఏమేమి ఉన్నాయని మళ్ళీ నేను ఒకటి వండుతున్నాను, అమ్మ ఒకటి చేస్తుంది. సో అలా అప్పుడప్పుడు కిచెన్లోకి వచ్చి ఏదో ఒక పని చేసుకుని వెళ్తున్నమాట. ఇంకా కంప్లీట్ అయిపోయింది ప్రసాదాలు అన్నీ వండడం అయితే గనక. ఇంకా నెక్స్ట్ ఆయన చేత ఒక్కసారి, ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. సో వెళ్ళే ముందు ఒకసారి తొలి దీపం, అంటే ఇంట్లో మన ఇంటి ఇలవెలుపు. సో మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం ఆ రోజు ఏ రోజు ఎప్పుడు పూజ చేసుకుంటాం, సో మన ఇంట్లో దేవుడికి ఫస్ట్ దీపం పెట్టి ఆ రోజు ఆ పండగ చేసుకుని దేవుడికి దీపాలు అనేది పెట్టాలన్నమాట. సో ఫస్ట్ మా హస్బెండ్ దీపం అది వెలిగించేసి ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాక ఆ ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాక నేను పూజ అన్నది స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇంటి యజమాని ఫస్ట్ దీపం పెట్టాలంటారు కదా, సో అది మాట. ఇంకా అమ్మవారిని అయితే చూసేయండి. సో నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. సో పైన ఉన్న lakshmi Devi ఫోటో కోసం చాలామంది నాకు ఆ షార్ట్ వీడియోస్లో అడిగారు లింక్ అని. సో నేను ఆ ఫోటో చాలా దగ్గరుండి ఇష్టంతో నాకు ఫోటోలో lakshmi Devi ఈ కలర్ శారీతో ఉండాలి, ఏనుగులు ఉండాలి, కలసం ఉండాలి, డబ్బులు పడుతున్నట్టు ఉండాలి, కూర్చోవాలి, కలవపు ఉండాలని అలా చేయించుకున్నాను అనమాట స్పెసిఫిక్గా. సో ఇంకా అమ్మవారి విగ్రహానికి మంగళగిరి పట్టు శారీ అయితే కట్టాను. సో అది ఇంకా నేను అయితే నార్మల్ కాటన్ శారీ కట్టుకున్నాను. సో అదే కంఫర్ట్ పూజ చేసుకోవడానికి. ఇంకా అమ్మవారిని అయితే అలా అలంకరించాను అనమాట. Varalakshmi vratham అంటే ఒకప్పుడు పెయింట్లు వేయడాలు, ఇతర సామాన్లు స్టీల్ సామాన్లు పైనుంచి దులపడాలు, అంతేకాకుండా మనకి పేడతో ఇళ్ళకి కల్లాపులు జల్లి ముగ్గులు వేసి సో అంత నిష్టగా చేసుకుంటారు. సో అదే అంత కష్టమైనా సరే నేను 1 వీక్ నుంచి ఇళ్ళన్నీ దులిపి క్లీన్ చేసి అవన్నీ చేసిన అంత ఇష్టంగా నిష్టగా ఈ వ్రతం కూడా నేను అదే కంటిన్యూ అవుతున్నానండి. సో అండ్ ఇలాగే చాలామంది కూడా చేస్తున్నారు అని చెప్పి నా కామెంట్స్ కూడా పెట్టారు షార్ట్ వీడియోస్లోని. చాలామంది మీ అత్తగారాలకి ఉందా, సో అమ్మ ఇంటి నుంచి రాకూడదు అత్తగారాల ఇంటి నుంచి రావాలని కామెంట్స్ పెట్టారు ఆ shorts కి. సో నేను చెప్తున్నా మా అత్తగారాలకి వ్రతం అయితే ఉంది, బట్ కలసం లేదండి. జస్ట్ నార్మల్గా చాలా సింపుల్గా చేస్తారు ఆ వ్రతం. అత్తయ్య గారు కొంచెం పూజలు వాటి సైడ్ తక్కువ. సో మా అమ్మగారు ఇంటి దగ్గర నుంచి పూజలు చాలా ఎక్కువ, అదే నాకు అలవాటు అయింది. ఇంకా చాలామంది డౌట్ ఏంటంటే అమ్మాలది కాదు అత్తయ్య గారు ఫాలో అవ్వాలి అని చెప్పారండి. ఫస్ట్ ఇయర్ నాకు మ్యారేజ్ అయ్యాక అప్పుడు కొత్తగా పెళ్లి కూతుర్లు ఎందుకు చేయకూడదు వ్రతం అని ఎవరికో చెప్పారు. సో ఆ ఇయర్లో ఎవరు చేయలేదు. సో సెకండ్ ఇయర్ మామయ్య గారు ఇది అవ్వడం వల్ల కొంచెం చేయలేకపోయాను. సో థర్డ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను. అప్పుడు నా ఫస్ట్ టైం వ్రతం కాబట్టి అప్పుడు నేను కలసం పెట్టాను. సో కలసం పెట్టాక మనకు అన్నీ కలిసి వచ్చింది అంటే అది కంటిన్యూ చేయొచ్చు, మనకు కలిసి వచ్చినట్టు వ్రతం చేయొచ్చు అని అర్థం మాట. సో అత్తయ్య గారికి ఉందా అమ్మకుందా అన్నది కాదు. సో తర్వాత మీకు అది కలసం పెడితే కుదరలేదు అవ్వలేదు అంటే సో అది కలిసి రానట్టు. సో నాకైతే కలిసి వచ్చింది కాబట్టి నేను అదే కంటిన్యూ చేస్తున్నాను. సో ఇప్పుడు కొంతమంది డౌట్స్ క్లియర్ అయి ఉంటుంది, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైనా సరే క్లియర్ అయి ఉంటుంది. సో మీరేమన్నా కామెంట్ చేసి చెప్పండి. సో ఇటుపక్క ప్రసాదాలు అటుపక్క నైవేద్యాలు సో అన్నీ కూడా పెట్టేసుకున్నాను. lakshmi Devi ఫోటో కూడా కంపల్సరీ ఉండాలి. ఇక మీదట మీరు నెక్స్ట్ వీక్ ఎవరైనా వ్రతం చేస్తే కనుక సో అది కూడా పెట్టుకోండి. అది నాకు ప్రతి వ్రతం టైంలో కూడా అమ్మ చెల్లి ఇద్దరు వస్తారు. సో అమ్మ హెల్ప్ చేస్తారన్నమాట. ఎందుకంటే నేను అక్కడ వ్రతం చేసుకున్నా సరే నేను వెళ్తాను. ఎందుకంటే ఒక పని కాదండి. సో వ్రతం చేసుకుంటూ ఒక పక్కన డెకరేట్ చేస్తూ పూజ సామాన్లు చదురుతూ ఒక పక్క నుంచి ప్రసాదాలు చేస్తూ, సో ఇది వినాయక చవితికి ఇదే ప్రొసీజర్ ఉంటుంది. సో అప్పుడు 9 నైవేద్యాలే ఉంటుంది, బట్ అప్పుడు అలానే చేసుకుంటాను. సో ఇంకా కొంచెం నాకు హెల్ప్ ఉంటారు కదా అని చెప్పేసి వ్రతం అయితే 4 వారాల నుంచి ఒక వీక్ కాల్ చేసుకోవచ్చు, ఒక వీక్ నేను చేసుకోవచ్చు అన్నట్టు హెల్పింగ్కి వస్తారన్నమాట. సో muggu ఇప్పుడు నేను వేసిన muggu కూడాని సింపుల్గా అంటే మనకి అది దాంతో తొందరగా అయిపోతుంది. నేను ఆల్రెడీ స్టార్టింగ్ చూపించాను కదా వీడియోలో, హరీ బరీ కాకుండా ఇలాంటి టైంలోని సింపుల్గా దాంతో వేసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట. సో ఆ మార్క్స్ ఉండడం వల్ల. సో ఫైనల్గా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో పూజ అయిపోయింది, ఇక్కడితో పని అయిపోయిందని అనుకోవద్దు. సో దీని నెక్స్ట్ వ్లాగ్ ఆ తర్వాత వస్తుంది ఒక 2 డేస్ తర్వాత. సో నా పూజ అయితే చూసేయండి, ఎందుకంటే చేయడం కాదు, చేశాక మళ్ళీ ఎక్కడి ఎక్కడి పెట్టాలి, ఎలాంటి క్లీనింగ్ అంతా చేయాలి. సో అదొక టాస్క్ అయితే ఉంటుంది కదా. ఫైనల్గా మీరు Varalakshmi vratham ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. చాలామందికి ఇంకో డౌట్ ఏంటంటే Varalakshmi vratham అంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయొచ్చా, మీన్ 2 years చేయలేదు, ఇప్పుడు 3rd years చేయొచ్చా, సో 4th ఇయర్లో చేయొచ్చా, అమ్మవారిని పెట్టచ్చా, కలసం పెట్టచ్చా అని అడుగుతున్నారు. ఒకసారి మీరు మీకు ఏం చేయాలనిపిస్తుందో, అమ్మవారు పెట్టాలా లేదా కలసం ఫోటో అన్నీ పెట్టాలా, పెట్టి చూడండి. సో మీకు అంతా మంచిగా అంటే కంప్లీట్ మీ పూజ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కంప్లీట్ అయ్యిందంటే మీకు అంతా కలిసి వచ్చినట్టు. సో నెక్స్ట్ టైం కూడా నెక్స్ట్ ఇయర్ కూడా చేస్తారు అని అర్థం మాట. సో ఇక్కడ తన బ్లాగ్ ఎండ్ చేసేస్తున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.